My dad my హీరోలో me experience share చేసుకోండి.
My father, he's the sweetest. <laughs> ఎందుకంటే um, అమ్మ ఎప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు, కానీ మా నాన్న చాలా సాఫ్ట్ అండ్ వెరీ స్వీట్. ఏదైనా చాలా ఈజీగా తీసుకుంటారు చెప్పినట్టు, and he's very easy going. And స్కూల్లో కూడా చదువుతున్నప్పుడు ఎక్కువ మార్కులు వస్తే అమ్మ దగ్గర ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డులో సైన్ సంతకం తీసుకుంటాను. కొంచెం తక్కువ అయిందంటే నాన్న నాన్న దగ్గర పరిగెత్తుకుని వెళ్తాను. ఏంటమ్మా ఇంత తక్కువ అయిందంటే, లేదు నాన్న షూటింగ్స్ నేను చదవలేదు, చదవలేకపోయానంటే పర్వాలేదు నెక్స్ట్ టైం బాగా చదువు అని సంతకం పెట్టేస్తారు. సి అది మాత్రం కాదు, అన్ని విషయాల్లో he's like always very easy going and he's like always very supportive. Because నేను హీరోయిన్ అయిన తర్వాత కూడా, నేను ఇంత బిజీగా ఉన్నప్పుడు కూడా అండ్ ఎప్పుడు అమ్మ మాతో పాటు నాతో పాటు ఉండేవారు. And my dad used to take care of the house and everything. He was like truly very he was very strong and he was very supportive. And ఆ సపోర్ట్ లేకపోయి ఉంటే నేను ఇంత you know ఇంత ఎక్- ఇంత బాగా you know I wouldn't have come so big. So thanks to my dad and happy Father's Day to all of you. Thank you.
Thank you Meena గారు. మరి ఎంతమంది తండ్రుల గురించి మాట్లాడారు, గొప్ప తండ్రి అని అందరూ రాంబాబు క్యారెక్టర్ గురించి చెప్పారు. మరి వెంకటేష్ గారు తన తండ్రి గురించి అండ్ తను తండ్రి అవ్వడం గురించి ఏం చెప్తారో విందాం. వెంకటేష్ గారు.
నా దృష్టిలో I think if there's anybody who's real complete man, real hero and and somebody who shows a lot of love and affection every single second, uh, that's my father, Mister D. Ramanaidu. Uh, అంటే and it's very difficult because there's so much to say about my dad, but all I can say is uh, there is not a single day, <clears throat> no matter how uh, uh, the time has passed by, every single day he calls up and finds out uh, where I am. ప్రతిరోజు uh, సాయంత్రం uh, మేము ఏం భోజనం చేస్తున్నాం, అందరం కలిసి ఉన్నామా, కలిసి భోజనం చేస్తున్నామా. I think that's one good habit he taught us right from the beginning. నేను ఇవాళ అదే ఫాలో అవుతూ ఉంటాను. ఎక్కడ ఎవరన్నా పిల్లలు అందరూ కలిసి భోంచేయాలి. సో ప్రతి సాయంత్రం అందరం కలిసి ఉంటున్నామంటే that's because of my dad. So thank you very much.
That's wonderful అండి. తండ్రి గురించి మాట్లాడితే ఎన్నో కథలు వస్తాయి. మరి ఆ రియల్ హీరో నాయుడు గారిని ఒక్కసారి అడిగి చూద్దాం. కూర్చుని మాట్లాడండి సార్, పర్లేదు. ఈరోజు పిల్లలు మీ
మా నాన్న గురించి చెప్పాలంటే చాలా ఉంది. He likes me like anything.
మా మదర్ చిన్నప్పుడే చనిపోయింది, నాకు మూడేళ్ళప్పుడే. మా నాన్న అంతా తల్లి తండ్రిలాగా చూసుకునేవాడు. So there is lot of thing to tell about my father, but I really I'm happy with my father. నేను ఏం చేసినా కానీ ఆయన ఏం మాట్లాడు. నేను చదువుకోవాలని కానీ వ్యవసాయం చేయాలని ఏదో ఒకటి పొలాలు తీసుకుపోయేవాడు, అన్నీ చదువుకోమని చెప్పేవాడు, చదువుకునేవాడు. చదివినా సరే లేకపోయినా సరే బాగుండాలా అంతే.
That's it. మరి my dad my hero అనే ఈ కాంటెస్ట్లో మీరు పాలు పంచుకోవచ్చు, మీ తండ్రి గురించి షేర్ చేసుకోవచ్చు, దృశ్యం టీంతో కలిసే అవకాశం పొందొచ్చు. అందుకే ఆ క్యాంపెయిన్ని లాంచ్ చేసేది మరెవరో కాదు, వెంకటేష్ గారు అండ్ వారి అబ్బాయి అర్జున్ కలిసి ఈ క్యాంపెయిన్ని లాంచ్ చేశారు. My dad my hero అని అర్జున్ ఏమన్నాడో, ఏమని ట్వీట్ చేశాడో ఆ పోస్టర్ని రామనాయుడు గారు లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.